ఇక్కడ రెడ్ షర్ట్ పిల్లోడు వచ్చేసి ఒక సెల్ఫీ అయితే తీసుకుంటున్నాడు సార్ దగ్గర. అక్కడ వచ్చేసి kurnool ఎక్స్ కుడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు.
Please subscribe Naresh Travel Diary. నేను తీసుకుంటాను. Hi bro.
Hi friends, welcome back to Naresh Travel Diaries. First time మన ఛానల్లో ఎవరైనా video చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఈరోజు మన వీడియోలో వచ్చేసి శ్రీ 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 రామదాస్ స్వామి తాత దేవస్థానం తిరునాల మహోత్సవంకి అయితే వచ్చాము. ఇది వచ్చేసి మనకి లద్దగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లాలో అయితే ఉంది. గుడి బయట video వచ్చేసి నేను మూడు నుంచి మూడున్నర వరకు అయితే తీస్తున్నాను. ఎందుకు టైం చెప్తున్నానంటే ఐదు నుంచి ఐదున్నర టైంలో ఇలా అయితే ఉండదు గుడి బయట, మొత్తం జనసంద్రమం అయితే ఉంటుంది ఇక్కడ. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడైతే మీకు అర్థమవుతుంది రథమహోత్సవం ఎంత బాగా జరిగిందో. ఇక్కడ నడుచుకుంటూ వచ్చేది మా అన్న, మా మామ కొడుకులు ఇద్దరు. వీళ్ళు వచ్చేసి ఎర్లీ మార్నింగే వచ్చారు టెంపుల్ దగ్గరికి. ఇక్కడ వీడియోలో కనపడే వాళ్ళందరూ మా family వాళ్ళు. వీళ్ళైతే ముందు రోజు రాత్రే వచ్చారు టెంపుల్ దగ్గరికి. ఇక్కడ వీడియోలో హాయ్ చెప్తుంది మా చిన్న మామ. నేనైతే ఇంట్లో వాళ్ళందరికీ హాయ్ చెప్పి అక్కడి నుంచి అయితే రామదాస్ స్వామి తాతని దర్శనం చేసుకుని అయితే వెళ్తున్నాను. హిస్టరీ చూసుకుంటే ఈ గ్రామంకు రెండు వందల సంవత్సరాల పూర్వము శ్రీ శ్రీ పెద్ద రామదాస్ స్వామి తాత ఈ గ్రామంకి అయితే వచ్చారు. అప్పటికి రామదాస్ స్వామి తాత వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాలు అయితే ఉండొచ్చు అన్నారు. రామదాస్ స్వామి తాత గారు ఈ గ్రామంకి చేరుకున్నప్పటికీ మరాఠీ భాష అయితే మాట్లాడుతుండేవారంట. గ్రామంలో పాడుబడ్డ చావిడిలో ధ్యాన నిష్ణులై సుమారు రెండు నెలల పాటు అన్నపానీయాలు కూడా సేవించేవారు కదంట. ఈ స్వామివారి తల్లిదండ్రులు ఎవరో, ఊరేదో, పేరేదో ఎవరికి తెలియదంట. ఇక్కడ మనకు కనపడుతుంది గుడిలో శ్రీ శ్రీ రామదాస్ స్వామి తాతగారే. ఈ గ్రామంలో వర్షాకాలంలో నిండుగా పారే నది నీటిపై జింక చర్మం వేసుకుని నీటిలో తేలుతూ కొద్ది దూరం పోయిన తర్వాత నీటిపై తేలుతూ పోయేవారు ఈ స్వామివారు. ఆ విధంగా తిరిగి మరలా రెండు నెలలకు ఒకసారి లద్దగిరి గ్రామంకి అయితే వచ్చేవారంట స్వామివారు. ఆయన నోటితో మాట్లాడక భవిష్యత్తు మొత్తం తన చేష్టలతో చూపించేవారంట. గ్రామంలో కరువు కాటకాలను ముందే ఊహించి ప్రజల వ్యాధులతో బాధపడేవారిని అలాగే మరణాలను ముందుగానే చూపించేవారంట. ఈయనకు కమ్మరి పెద్ద మాదన్న, చిన్న మాదన్న శిష్యులుగా ఉండిరి. ఇంకొంచెం హిస్టరీ అయితే ఉంది, అది ముందు ముందు అయితే చెప్తాను వీడియోలో. ఇక్కడ వీళ్ళందరూ కుడుతున్న పూలన్నీ రథానికి కట్టడానికే వీళ్ళందరూ అయితే తొందర తొందరగా అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ వీడియోలో కూర్చుంది మా బావ, అలాగే మా కోడలు. కోడలు అయితే ఏడుస్తుంది గుండు కొట్టించుకోకుండా ఉండడానికి. ఇక్కడ ఇంటి దేవుడిగా ఉన్న వాళ్ళైతే తలనీలాలు అయితే ఎక్కువగా అయితే సమర్పించుకుంటుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీడియోలో మనకి పూజారులు అందరూ అయితే వెళ్తున్నారు రెడీ చేయడానికి రథమహోత్సవానికి.
దేవాలయంలోకి వెళ్ళి రామదాస్ స్వామి తాతను దర్శించుకుని అక్కడి నుంచి అయితే రథం దగ్గరికి అయితే వస్తున్నారు. ఇంకొంచెం హిస్టరీ అయితే ఉందని చెప్పా కదా, రామదాస్ స్వామి తాత గారు సమాధి చెందే టైంకి అతనికైతే అరవై సంవత్సరాలు అయితే ఉందంట. ఈయన చనిపోయే ముందర గ్రామస్తులకైతే ఇలా చెప్పారు, సమాధి అయిన ఆరు నెలల తర్వాత తెరిచి చూడమన్నారంట. ఆ విధంగా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ కలిసి తెరిచి చూడగా సమాధి అయిన సమయంలో ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఉండి చెమటలు పట్టి తపోనిష్ఠులు అయితే ఉన్నారంట ఇతను. అప్పటి నుండి శ్రీ స్వామివారి తిరునాళ్ళ గ్రామ పెద్దలు ప్రజల సహకారంతో తిరునాళ్ళ అయితే జరుగుతుంది. ఇక్కడ video లో కనపడుతుంది మా అన్న వదిన వాళ్ళ పాప. పాప నేమ్ వచ్చేసి జైత్రి. పాపలానే ముద్దుగా ఉంది కదా పేరు. అనుకోకుండా జైత్రికి కూడా ఇక్కడ తలనీలాలు అయితే సమర్పించుకున్నారు మన వాళ్ళు. స్టార్టింగ్లో తలనీలాలు సమర్పించుకుంది మా కోడలు, ఫుల్గా అయితే ఏడుస్తుంది. ఇక్కడ మా అన్న కూతురు అస్సలు ఏడవలేదు. ఫైనల్గా పూలదండలు అయితే రెడీ చేశారు. ఇక్కడ రథానికి కట్టడానికి అయితే స్టార్ట్ చేశారు. నేనైతే అన్న వదిన జైత్రులతో పాటు అయితే నది దగ్గరికి అయితే వెళ్తున్నాను. జైత్రికి అయితే నదిలో అయితే స్నానం చేయించడానికి అయితే తీసుకెళ్తున్నారు. జైత్రి అయితే నీళ్ళ దగ్గర తీసుకొచ్చినా కూడా నవ్వుతూనే ఉంది, ఏడవట్లేదు అసలు. ఇక్కడ నదికి ఆనుకుని రైట్ సైడ్లో పెద్ద కొండ అయితే ఉంది. కొండకు ఆనుకుని ఒక శివాలయం ఉంది. ఇక్కడ అయిపోయిన తర్వాత అయితే చూపిస్తాను నేను. అలాగే ఇక్కడ లాంగ్లో కనపడే బ్రిడ్జ్, స్టార్టింగ్లో మనం ఆ బ్రిడ్జ్ పై నుంచి ముందర నదిని అయితే తీసాము. ఇక్కడ నేను జైత్రితో అయితే ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాను. ఇక్కడ తెల్ల షర్ట్ వేసుకుంది కేశవరెడ్డి అంకుల్, ఆ పక్కనే ఎల్లో షర్ట్ వేసుకుంది మా అన్న. ఇక్కడ హాయ్ చెప్పుకుంటూ వచ్చేది మా చెల్లి, అక్కడ కోడలు, గుండు చేయించుకున్న కోడలు. నది దగ్గర అయితే చెప్పా కదా పక్కన పెద్ద కొండ ఉంది, పెద్ద కొండ ఆనుకుని అయితే ఒక శివాలయం అయితే ఉందని. శివాలయం దగ్గరికి అయితే వచ్చాము.
శివాలయం దగ్గర అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. నదికి ఆనుకుని ఉండడం వల్ల కూడా చాలా చల్లగా ఉంది. శివాలయం లోపల మనకి ఒక పెద్ద పుట్ట అయితే ఉంది. ఇక్కడైతే అంకుల్ అయితే మొక్కుకుంటున్నాడు పుట్ట దగ్గర. శివాలయం లోపల ఇలా అయితే ఉంది చూడ్డానికి. మేమైతే ఎవ్రీ ఇయర్ శ్రీ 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 రామదాసు స్వామి తాత గారిని దర్శించుకుని అక్కడి నుంచి శివాలయంకి అయితే వచ్చి శివుని అయితే దర్శించుకుంటాము. ఎందుకంటే స్టార్టింగ్లో రామదాసు స్వామి దేవాలయం అయితే ఉంది. శివాలయం దగ్గర అయితే video అయితే తీసుకున్నాను చూడండి. నేను శివాలయంలోకి వచ్చినప్పుడు అయితే చాలా తక్కువ అయితే ఉన్నారు జనాలు, ఇప్పుడైతే పెరుగుతూనే ఉన్నారు చిన్నగా. శివాలయం బయట అయితే మనకి లోకల్లో ఉండే పిల్లలు అయితే కనపడ్డారు. వాళ్ళతో అయితే ఒక సెల్ఫీ తీసుకున్నాను. వాళ్ళైతే మనకు హాయ్ చెప్తున్నారు. శివాలయం నుండి డైరెక్ట్గా రామదాసు స్వామి తాత దేవస్థానంకి అయితే వచ్చేసాను నేను. ఇక్కడ కనపడే పూజారి గారు వచ్చేసి లద్దగిరి గ్రామస్తులే. ఇతను వచ్చేసి మనకి ఇప్పుడు ప్రజెంట్ మన తాండ్రపాడులో అయితే పూజారిగా అయితే ఉన్నారు శివాలయంలో. రామదాసు స్వామి తాత దేవస్థానం ఆనుకుని పైన మనకైతే ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ఒక video అయితే తీసుకున్నాను. ఊరు మొత్తం అయితే కనపడుతుంది ఈ వీడియోలో చూడండి. ఇక్కడ పైన గుడి దగ్గర జెండా ఉన్న దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. ఇప్పుడు మనం video తీస్తుంది వచ్చేసి మనము లద్దగిరి బస్ స్టాండ్. ఇది తిరునాళ్ళు వచ్చేసి మొత్తం ఈ ఏరియా నుంచే స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే మొత్తం షాప్స్ అయితే పెట్టుకుంటారు.
ఇక్కడ షాప్స్ దగ్గరకు వచ్చి చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ అయితే వచ్చి షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ షాప్స్ ఉన్న ఏరియాలో నేను మా అల్లుడు అయితే ఒక సెల్ఫీ video అయితే తీసుకున్నాము. నెక్స్ట్ video వచ్చేసి మనకి శ్రీ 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 రామదాస్ స్వామి తాత స్మారక మందిరం అయితే ఉంది ఇక్కడ. ఈ స్మారక మందిరం బయటే ఆపోజిట్లో మనకి రథాన్ని అయితే తీసుకొచ్చి రౌండ్గా అయితే తిప్పి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొస్తారు రథాన్ని. ఇక్కడికి రావడానికి అయితే వీలవ్వదని చెప్పేసి నేనైతే ఇప్పుడే video తీసుకుంటున్నాను స్మారక మందిరాన్ని. ఎందుకు video తీసుకోలేమంటే జనం అయితే ఫుల్గా ఉంటారు, మనమైతే కాలు పెట్టడానికి కూడా ఉండదు స్పేసు. అందుకని ఇక్కడికైతే మళ్ళీ వచ్చి అయితే తీసుకోలేని చెప్పేసి ఇప్పుడే video తీసుకుని అయితే వెళ్తున్నాను. ఇక్కడ వీడియోలో కనపడేది కేశవరెడ్డి అంకుల్, మా నాన్న, మా పెద్దనాన్న. ఆల్మోస్ట్ సగం జనం అయితే వచ్చేసారు రథం దగ్గరికి. ఇంకొంచెం సేపులో అయితే స్టార్ట్ అవబోతుంది rathostavam. ఇక్కడ వస్తున్నది మనకి స్టార్టింగ్లో చెప్పా కదా, kurnool ఎక్స్ కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి సార్ గారిని. ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ మనకి కోట్ల వారి family ఆధ్వర్యంలో అయితే జరుగుతున్నాయి. ఇక్కడ గుడి మెట్ల దగ్గర దిగే వాళ్ళందరూ కోట్ల family వాళ్ళు, అలాగే గ్రామస్తులు, పెద్దలు అందరూ. నెక్స్ట్ వచ్చేసి మనకి తప్పెట్లయితే కొడుతున్నారు, స్టార్ట్ అవుతున్నాయి celebrations. ఇక్కడ స్వామివారిని అయితే తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి రథం చుట్టూ ఒక రౌండ్ అయితే తిప్పి తర్వాత స్వామివారిని అయితే రథం మధ్యలో అయితే పెడతారు. నేను స్టార్టింగ్లో చెప్పా కదా జనసంద్రమం అయితే ఉంటుందని చెప్పేసి, చుట్టూ గ్యాప్ లేకుండా అయితే ఫిల్ అయిపోయారు ఇక్కడ. ఇంతకు ముందు అయితే తప్పెట్లయితే కొట్టేవాళ్ళు ముందర, తర్వాత అయితే మళ్ళీ వీళ్ళు మేళాల వాళ్ళు అయితే వచ్చారు ఇక్కడికి.
రథాన్ని తీసుకెళ్లే కార్యక్రమం అయితే స్టార్ట్ అవబోతుంది. క్రౌడ్ మిడిల్లో ఉండి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు అయితే మొత్తం అయితే చూసుకుంటున్నారు. ఎందుకు మిడిల్లో ఉన్నారంటే రథం దగ్గర ఎటువంటి తొక్కిసలాట ఘటనలు జరగకుండా అక్కడ అందరిని అయితే మొత్తం హ్యాండిల్ చేస్తూ వస్తున్నారు నిదానంగా. ఇక్కడ నుండి ఒక video అయితే చూడండి జనాల్ని ముందర ఎంత క్రౌడ్ అయితే ఫుల్గా ఉందో. ఇక్కడ స్వామివారికి అయితే పూలతో అయితే స్వాగతం అయితే పలుకుతున్నారు. అలాగే వీళ్ళు తిరిగి వచ్చేటప్పుడు కూడా స్వామివారికి పూలైతే వేస్తూనే ఉంటారు. నేను వీడియోని అయితే ఎక్కువ అయితే కట్ చేయలేదు, ఎందుకంటే అందరు చూడాలని చెప్పేసి మహోత్సవాన్ని. ఇక్కడ వచ్చేసి మా అమ్మ, మా చెల్లి, అలాగే మా బాబాయ్ కొడుకు వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు. రథం తిరిగి వచ్చేటప్పుడు ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుందని చెప్పేసి మా అమ్మ వాళ్ళైతే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు ఇంటికి. ఇక్కడ కనపడే పిల్లలందరూ లద్దగిరి గ్రామం పిల్లలే. వీళ్ళందరికీ అయితే చెప్పాను నేను video అయితే యూట్యూబ్లో పెడతా అని చెప్పేసి, అందుకనే మనోళ్ళు అయితే హాయ్ అయితే చెప్తున్నారు.
ఇక్కడ మిద్దె మీద కనపడే జనాలందరూ rathostavam చూడడానికే. ఆ క్రౌడ్లో చూడలేక పైనుండి అయితే చూస్తున్నారు వీళ్ళైతే. ఆల్మోస్ట్ రథం అయితే తిరిగి అయితే వచ్చేస్తుంది. రథం వెనుక సైడ్ అయితే video అయితే తీశాను చూడండి. ఇక్కడ చాలా మంది భక్తులతో అయితే నిండిపోయింది. రథం వెళ్ళిపోయాక మనమైతే ఒక video అయితే తీసుకున్నాం ఊరి వాళ్ళతో. వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చెప్తున్నారు.
Please subscribe Naresh Travel Diaries.
స్వామివారి మహోత్సవం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మళ్ళీ గుళ్ళో అయితే పెడతారు స్వామివారిని. లాస్ట్ ఐదు ఆరు నిమిషాలు అయితే నేను ఎక్కువగా అయితే మాట్లాడలేదు, ఎందుకంటే మహోత్సవాన్ని అయితే చూపించాలని చెప్పేసి ఎక్కువ అయితే మాట్లాడలేదు. చాలా అంటే చాలా బాగా జరిగింది. మీరు కూడా ఈ video చూసారు కదా ఎలా జరిగిందో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.